నమస్కారం అండి. ఈరోజు Solar ఫిట్టింగ్ వచ్చి మన తెలంగాణలో గద్వాల జోగులాంబ దగ్గర వెంకటనగర్లో బిగిస్తున్నామండి. Solar రూఫ్ కోసం కింద ప్లేస్ లేకపోవడం వల్ల పైన రూఫ్కే సెట్ చేస్తున్నామండి ఈరోజు. మిగతా మొత్తం చూడండి మీరే. ఇలాగ మొత్తం Solar మొత్తం రూఫ్ మీద సెట్ చేస్తున్నామండి ఈరోజు. ఇలాగా ఎవరికైనా Solar కావాలంటే కూడా మాకు కాల్ చేయండి, నెంబర్ పెట్టింటాను, కాల్ చేయండి మాకు.
ఎక్కడ కిందికి పోతు నువ్వు?
అట్లా కాదు, కాలు పెట్టమన్నాడు, కాలు పెట్టి తొక్కి. అది ఏను గుర్తుపెట్టుకున్నా, ఏను గుర్తుపెట్టుకుని కరెక్ట్ కొట్టేసే కింద స్క్రూ. మీకే చెప్పేసాం మేము, వినపడడం లేదా? ఇప్పుడు ఏనుంది కదా, ఏను చక్కగా వచ్చి కరెక్ట్ దాన్ని కొట్టేసారు. ఒకటి ప్లేట్ మారినాక స్క్రూ పక్కన స్క్రూ కొట్టేసే ఒకటి. ఒకసారి కింద పోయి చూపిస్తున్నా.
ఇప్పుడు ఏ నోటి గుర్తుపట్టుకోగా.
ఏ ఎట్లా కొట్టాను సేమ్ ఆడ కొడితే ఆడ తేడా వచ్చలేదు. ఆడగా
దగ్గర కొట్టాలా?
గ్యాప్ వచ్చింది ఒక ఇంచుగా.
ఈడ గ్యాప్ ఈడ ఎంత ఉంది? ఏళ్ళు గ్యాప్ ఉంది, ఒక ఏళ్ళు గ్యాప్ ఉంది.
ఇంకా ఈడ గ్యాప్ ఎంత ఉంది? అట్లా
ఉండాలి ఆ స్క్రూ అట్టే ఉండాలి, ఇంకోటి
ఉండలే, ఇంకోటి బిగి, దాని పక్కన ఇంకోటి బిగి. పై పక్క కింద పక్క అడుగు. కింద పైన సరిపోయిందా?
పైన సరిపోయిందా?
కింద ఆడ కొట్టేసాను, దాని పక్కన కొట్టేసి మళ్ళీ ఎంత తక్కువ పడుతుంది అట్లా. మిస్.
పై కట్టాడు.
ఓ
ఇక ఇది ఒక లైన్ కొట్టు, నెక్స్ట్ ఒక్కో ప్లేట్ కూడదు, ఇబ్బంది ఉండదు. నాకు తొక్కితే ఏను పడుతుంది ఇక్కడ, ఏను పడినప్పుడు కట్టు కొట్టకొస్తుంది నీకు. ఆ ఏను పెట్టి ఒక దాని మంది తిరిగి కొడితే సరిపోతుంది.
అక్కడ ఆడైపోయింది.
కాదు, పైకి కింద కొట్టేస్తుందా ఇప్పుడు? పై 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 ప్లేట్కా కింద ప్లేట్కా? అక్కడ ఇక్కడ ఇంకా పైన పడలేదా? ఆ మేర పడలేదా? అది కాదు, రెండో ప్లేట్ పడలేదా? పై పక్క కూడా పడలేదు చిన్న
ఆ స్క్రూ పక్కనే
కాదన్నా. ఇది ఇప్పుడు ఇది పడింది కదా, రెండు పడినా కదా ఇవి. ఆ బొక్కకి ఒకటి ఉంది కదా, ప్లేట్ ఉంది కదా అటుగా.
ఇది ఉంది మళ్ళా.
దాన్ని బిగేసే పడుకో, తొక్కో పడుకదా. ఇవి ఈ రెండు పడినా, ఈ రెండు ప్లేట్ కింద పక్క అంటే ఈడాగా ఇది మొత్తం వచ్చినాక ఇది కూడా డమ్మి పడినట్లు ఈడు కొట్టాలి దాన్ని.
ఇది అట్లా అడుగు.
ఇప్పుడు నువ్వు ఈడు కొడితే సరిపోతుంది, ఈడు కొట్టాలి, ఆడ కొడితే సరిపోతుంది చూడు.
ఈ స్క్రూ పక్కన ఈడ కొట్టాలి, ఈడ ఈడ అది
ఆడ కొట్టేసి చెప్తా, చాలా సింపుల్. నీ టక్క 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 నువ్వు ఇన్ని దినాలు పనిచేసి మెజర్మెంట్ కూడా మెజర్మెంట్తో కూడా ఓకే.
అది వేరే ఇది వేరే అన్న.
సీట్లు కూడా మనం ఏమన్నా
అంతే కదా, ఏమన్నా అది తెస్తారని.
అన్ని ఇబ్బంది పెట్టాలని ఏం కాదు, టక్క టక్క టక్ కానీ నాను అంతేంలే. ఇంకో గ్యాప్, ఇంకో గ్యాప్ ఇచ్చింటే పడు. ఇప్పుడు ఇది వచ్చి అంత గ్యాప్ ఉండాలి, సెంటర్లో వేస్ట్ ఇప్పుడు అది
ఆ సెంటర్ వేసేది.
అట్లా. కానీ కానీ పోతే ఉండలే.
మూడో ప్లేట్ కొట్టాను మీరు ఇప్పుడు. మరి ఇప్పుడు దీని పక్క ఇప్పుడు పై పక్క పడాలా కింద పడింది? రెండు బండా చూడు, రెండు బండా చూడు. చూడు, పడిందిలే. సీట్ సీట్ సీట్లు ఇస్తారండి ఇంకా. సీట్లు ఇస్తారు. ఈ లాస్ట్ కొట్టాలి కదా. కొట్టు. ఇంకా గుర్తు పెట్టానే, పెట్టినా కింద పక్క కొట్టాలి.
పెట్టినావా?
ఇప్పుడు లాస్ట్ ప్లేట్ కాబట్టి ఇది కింద పక్క కొట్టమన్నా అయిపోతుంది.
చెప్పదు వినోద్.
ఇది ప్లేస్ మిగులుతుంది. నువ్వు సరే తీసుకోండి. దీనికి ఒక రెండు గ్యాప్.
అంత ఐడియాలు ఇచ్చే పోదు. యాడ వాళ్ళు యాడంటే ఆడే.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు షెడ్యూల్ కంటే అదంటే ఆడ
ఆ మంచి కందాలు కాదు మంచి.
మంచి తీసి.
చాలు కింద నుంచే అవుతుండు.
కిందకి.
దీనికి పెట్టు. దీనికి ఒకటి సార్ల గ్యాప్, ఒకటి సార్ల గ్యాప్. దీనికి వైర్లు నీ పక్క నా పక్క పెట్టుకుంటా.
వైర్లు రావు కదా. రాకుంటే మరి మేరకే పెట్టు మాత్రమే సరే.
వద్దులే, ఇంట్లో గ్యాప్ ఉంటే ఉంటుంది.
మేరకే అనుకోండి, వద్దు పెట్టి మేరకే పెట్టు.
మేరకు పెడితే మన నడిచేకి ఇబ్బంది ఎప్పుడన్నా.
గంట సేపు అయితే 12 గంటలప్పుడు ఆ టైంలో చేయొచ్చు.
కొట్ట కాటు పెట్టిన కాటు కాటు ఇదుకులా కాటు అదుకులా. కొట్టు. రెండో సీటు పెడితే నువ్వు రెండో సీటుకే పెట్టు, మూడు ఫస్ట్ సీటుకే పెట్టు. పక్కలా ఇంకో పక్కల పక్కల.
పోయింది పోయింది చూడు, వేరే మాసు స్క్రూ మార్సు.
పడింది పడిందిలే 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 పడింది పడిందిలే.
పైదానికి రా, పైదానికి రా.
సైడ్కి వచ్చి, సైడ్కి వచ్చి, దిక్కులే, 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 కొంచెం కింద పక్కే.
ఏం స్క్రూలు జంప్ ఉన్నాయి ఎట్లా? పెట్టు. కాదన్నా, స్క్రూలు జంప్ ఉన్నాయా? ఓకే, ఓకే. స్క్రూలు ఏం జంప్ ఉన్నాయా ఇప్పుడు? మళ్ళీ ఏం ఒకటి పైకి వస్తాయి. ఏం కాదు.
పల్లా, పల్లా. బాగా ఈ పక్కరా. పై పక్క, పై పక్క. రా, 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 రా.
నీ కాళ్ళ పెట్టుకో, కాళ్ళ పెట్టుకో, కనపడదు. కాళ్ళ పెట్టుకో. ఇడి. మరి కిందకి కాదా? నువ్వా ఒకటే చెయ్యి. ఆ స్టార్టర్లోకి వచ్చి కిందకి ఇప్పుడు జాయింట్ వేసి కిందకి ఇస్తాను నీకు నేను.
అంటే జాయింట్ వేసుకున్న దానికి జాయింట్ వేసుకొని
ఫస్ట్ వీటిని తీసుకుపోయి జాయింట్ వేసుకొని మిగిలింది నాకు ఈ పైకి. ఇది కిందకి అయితే చూడు, స్టార్టర్కి అయితే చూడు ఇది. వాళ్ళ ఫార్మ్ కోసం Solar సెట్ పెట్టినాం. మంచి పిలుచు.
నాటి ఆ గుంటలో నీళ్ళన్న అయిపోయింది. వాటర్, వాటర్ అయిపోతాయి మాటి.
సముద్రంలోనే ఉంటాయి మరి. సముద్రంలోనే ఉంటాయి. ఇంకా ప్రెషర్ ఎక్కువ చూడు, ఎండ ఎక్కువ ఉంటుందిగా. టిక్, టిక్. ఇంత తూకం తక్కువ ఉంటుందిగా. ఇంకా ప్రెషర్ ఎక్కువ చూడు, వాటర్ ఎండ వచ్చినట్లు. ఎండ వచ్చినట్లు ఇంకా ప్రెషర్ ఎక్కువ చూడు, నీళ్ళు వాటర్.
ఎండ ఎక్కువ, ఎంత ఎండ ఉంటే అంత ప్రెషర్ వస్తుంది.
ఆటి నుంచి కూడా వస్తుంది.
తగ్గలిచిన వరకు నిల్లదుగా.